ఇక్కడ ఈ ఓం శాంతి శాంతి సినిమాలో సజీవుని పక్కన పెట్టండి, కానీ మీకు ఒక పర్సనల్ చిన్న ఎడ్జ్ రిస్క్ ఉన్నదని అనిపిస్తుంది నాకు.
ఉమ్. అవును.
మీకు ఏంటంటే అది ఇప్పుడు మీకు మీరు చాలా రాడికల్ అప్రోచ్తో సినిమాలు చేయడం వల్ల మీకు ఒక రికగ్నిషన్ వచ్చింది.
అవును. అవును. అవును.
ఓకే, ఇప్పుడు ఇదేమో మలయాళం రీమేక్ and director has completely chopped it off, మన తెలుగుకి సరిపోయినట్టుగా నేటివిటీలు అవన్నీ మార్చేసి.
అవును. కరెక్ట్. అవును. అవును.
వాళ్ళు కూడా మలయాళం వాళ్ళు కూడా ఏదో కొంత ఒక రాడికల్ అప్రోచ్లో ఉంటాయి వాళ్ళ సినిమాలు.
అవును.
ఇప్పుడు మనకి తెలుగుకి మార్చగానే అది మామూలు అయిపోయే ప్రమాదం లేదా? రెగ్యులర్ బ్రాకెట్లో పడిపోయి దాంట్లో ఏ ఎడ్జెస్ అయితే ఉన్నాయో పర్టిక్యులారిటీస్, యాంగులారిటీస్, న్యూయాన్సెస్ ఇవన్నీ ఏవో ఉంటాయి కదా ఆడడానికి, అవన్నీ శుభ్రంగా మొత్తం తీసేసి కట్ చేసి మళ్ళీ మామూలుగా మన తెలుగు సినిమాలాగే ప్రజెంట్ చేస్తే ఏం చేస్తున్నాడే Tarun Bhascker, మళ్ళీ మనం ఎంతలాగా ఫాలో అయ్యి మనం ఎంతలాగా అభిమానిస్తుంటే అసలు పట్టించుకోకుండా ఏంటిది అన్న ఇదేం రాదా?
కరెక్ట్. న్యూఆన్సెస్ కానీ. అవును. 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 ఉమ్. అవును. ఉమ్. అయితే ఆ భయం నాకు స్టార్టింగ్ నుంచే ఉన్నింది సార్. అంటే సజీవ్ని కలిసినప్పుడు కూడా నాకు అందుకనే ఒక ఒక భయం అయితే ఉనింది, ఏమవుతుంది ఈ రాకెట్ ఎటు వెళ్తుంది, ఏం చేయొచ్చు అన్న జోన్లో ఆలోచన అయితే స్టార్ట్ అయింది. That's why was a little apprehensive also. మొత్తానికి ఒక్క నమ్మకం ఏంది అంటే కోర్ స్టోరీ ఏదైతే ఉందో ఆ, మీరు చూసే ఉంటారు, and it is one of every household story కాబట్టి దాని పర్స్పెక్టివ్ నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళది ఏదైతే స్టోరీ ఉందో Core content.
yes, అవును, core content.
And ఇప్పుడు ఆ సినిమా తీయలేదనుకోండి, ఆ కథని మనకు ఎవరైనా చెప్పినా మనం అప్రూవ్ చేసేవాళ్ళం. అంటే అంత పవర్ ఉంది ఆ స్టోరీలో, ఆ కంటెంట్లో అంత పవర్ ఉంది. అండ్ I feel Sajeev చేసిన పని కూడా అదే. ఒక్కసారే సినిమా చూసింది ఆయన, ఆ తర్వాత he just made his own draft on the memory of the story of Om Shanti. And lot of people నిన్న కూడా ప్రివ్యూస్ అయినప్పుడు it doesn't feel like the old film at all అని అన్నారు చూసిన వాళ్ళు.
Okay,
So there is a winner. ఎందుకు అంటే ఆ కంటెంట్, ఆ కోర్ కంటెంట్ అంత పవర్ ఉందని నేను నమ్ముతున్నాను. సో ఇది బెట్టే, obviously everyone has to take a bet on Friday అంటారు కదా, ఇది I think అన్ని రిస్కుల కంటే బిగ్గెస్ట్ రిస్క్ ఇదే నేను చేసింది అని అనుకుంటున్నాను.
bet bet on Friday
So I think it is still applicable ఏదైతే నేను చేస్తూ ఉంటున్నానో ఇన్ని రోజులు.
conditions apply.
Conditions apply. నా నా జడ్జ్మెంట్ ఏంటంటే సార్, నాకు ఎప్పుడూ ఒక We're doing something unique అన్న ఒక భయం ఉంటుందో, థ్రిల్ ఉంటుంది కదా, అది ఈ సినిమాకి కూడా ఖ- ఖచ్చితంగా ఉంది. So my judgement is that we're on track.
Okay, అంటే మీ కథ కాకపోయినా, మీరు డైరెక్షన్ కాకపోయినా కూడా, మీరు ఇంకో డైరెక్షన్ లో పనిచేస్తున్నా, ఆ?
Yeah. Yeah yeah Yeah.
ఎన్ని నాలున్నా
The bet took the bet took off. ఎటైనా ఎల్లుండొచ్చు.
But bet took the front seat.
The front seat and It paid off.
Okay. Paid off.
Yeah.
అంటే న- ఇప్పుడు ఓ పక్కనేమో మలయాళం సినిమాలు వస్తున్నాయి, భాష రాకపోయినా ఇప్పుడు మన కుర్రాళ్ళు అందరూ యూత్ ఫ్యామిలీ ఆడియన్స్ మలయాళం సినిమా కూడా చూసేస్తున్నారు వెళ్ళి. అంత క్రేజ్ ఉంది మలయాళం ఫిల్మ్ మీద.
అవును.
ఆన్లైన్ లో కూడా అన్ని అవైలబుల్ కదా.
Correct.
So ఇప్పుడు ఓ పక్కనేమో అవి చూసేస్తున్నారు.
Correct.
మీరు మళ్ళీ మలయాళం సినిమా తీసుకొచ్చి మళ్ళీ దాన్ని రీమేక్ చేసి మళ్ళీ చూపించే ఆడియన్స్ కి ఏ మీకేం తెలుగు కథలు గట్రా దొరకవా, లేకపోతే దాని మీద వర్క్ చేయరా?
అవును. అయితే
ఇలా ఇంత గొప్ప కథ మీకు అసలు దొరకలేదా?
రైట్, అయితే ఒకటి, I'm always against remakes. నేను ఎప్పుడు పర్సనల్గా ఒరిజినల్ స్టోరీ ప్రిఫర్ చేస్తాను నేను డైరెక్షన్ చేయడంలో. సో ఇనిషియల్గా ఈ స్టోరీ నాకు యాజ్ అన్ యాక్టర్ రావడంతో ఫస్ట్ క్వశ్చన్ నేను రేజ్ చేసింది ఇదే, అంటే do you want a remake? ఎందుకంటే ఇప్పుడు ఈ తరంలో మళ్ళీ చాలా మంది చూసుంటారు కదా. అంటే ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో they had a very clear stat statistical data. ఎందుకంటే సినీఫైల్స్ మన చుట్టూ ఉన్న వాళ్ళు ఒక అర్బన్ కారిడార్లో ఉన్న ఆడియన్స్ అయితే తప్పకుండా చూసే అవకాశం ఉంది, and they would have heard about the film, sub టైటిల్స్లో చూసుంటారేమో, audio language కూడా ఉంది.
అవును.
కానీ it did not percolate so much. Urban centers తప్పితే రూరల్లో, టైర్ టూ సిటీస్లో, టౌన్స్లో వెళ్ళలేదు అన్న డేటా వాళ్ళ దగ్గర ఉంది. So they knew that they wanted to take a risk, ఎందుకంటే the story had the power of going there. It did not reach as much as it reached in Malayalam. వాళ్ళ రూరల్ సెంటర్స్లో ఎట్లయితే రీచ్ అయిందో తెలుగులో అంత ఆడలేదు ఓటీటీలో.
ఆబ్వియస్లీ.
Yeah. సో థియేట్రికల్గా మనము we're presenting our own adaptation of our story. అంటే అదే కథ, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇక్కడ జరిగితే ఇక్కడ ఉన్న క్యారెక్టర్స్ ఎట్లా బిహేవ్ చేస్తారు అన్నది it's an adaptation.
అదే కథ పాయింట్ ఒకటే, బట్ అక్కడ మలయాళం వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అయిన విధానం వేరు, ఇక్కడ వీళ్ళు రెస్పాండ్ అయిన విధానం వేరు.
వాళ్ళ కల్చరల్ న్యూఆన్సెస్. Hundred percent. So ఆ నమ్మకంతో I also took a bet, ఎందుకంటే at the end of the day as an actor నాకు అదొక మంచి అవకాశమే టు ప్లే అన్ అంటాగనిస్ట్, ఒక నెగటివ్ షేడ్ ఉన్న character. And you know hero వచ్చి ఆ అమ్మాయి క్యారెక్టరే హీరో. చాలా మంది ఒప్పుకోకపోవచ్చు కూడా, కానీ నాకు I'm contributing to a good story అన్న నమ్మకం ఉంది. అండ్ ఒక నెగటివ్ షేడ్ క్యారెక్టర్ చేయడం అన్న ఇంట్రెస్ట్ కూడా ఉండేది ఎప్పుడు. So I was very happy.
Negative క్యారెక్టర్ల మీద ఎందుకు మీకు ఇంట్రెస్ట్?
ఏంది అంటే ఒక యాక్టర్కి ఫుల్ఫిల్లింగ్ ఎప్పుడు అంటే all shades of characters we have to play అన్నది.
That is something that probably
హీరోయిజంలోనే ఉన్నాయి కదా బోల్డ్ షేడ్స్ చేసుకోవడానికి.
లేదా నెగిటివ్ క్యారెక్టర్స్ అన్నది వాళ్ళు చాలా క్లియర్గా ఉంటారు సార్. హీరో అయినా కానీ అటు ఇటు అటు ఇటు తప్పుదారి పట్టొచ్చేమో కానీ నెగిటివ్ క్యారెక్టర్ చాలా క్లియర్ ఉంటుంది.
ఒకటే తోవ.
ఒకటే తో ఇదే చెయ్యాలని.
అదే తప్పు తోవ. తప్పు తోవ.
దాంట్లో మజా ఉంటుంది. ఆ క్లారిటీలు మనకి రియల్ లైఫ్ లో ఉండదు కదా, పాత్రలాగా పోషించిన.
అంటే ఇప్పుడు మీరు మార్చేశారు కదా, మన తెలుగు నేటివిటీకి మార్చారు కదా.
అవును.
ఈ మార్పులో, ఈ మార్చడం ప్రక్రియలో ఇప్పుడు మీది క్యారెక్టర్ మరీ దుర్మార్గంగా అయిపోయిందా? మరీ క్రూరంగానా?
లేదు, it's grey shade, it's proper grey shade.
ఉమ్.
కానీ ఇక్కడ ఈ క్యారెక్టర్ని చూస్తే మీరు you will be fueled by anger అనమాట. ఏంది అసలు ఈడు అని ఒక చిరాకు వస్తుంది. So that that Sajeev did really well. బాగా షేప్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ని.
కాదు, మీరు అంత ఎంజాయ్ చేస్తున్నారేంటి అసలు? ఏ, నన్ను మిమ్మల్ని చూస్తే ఎంత కోపం వస్తే మీకు మీరు అంత సక్సెస్ అన్నట్టుగా ఆలోచిస్తున్నారు మీరు.
అవును, నాకు అది ఇష్టం.
కదా?
అంతే కదా సార్. అంటే ఇప్పుడు ఒక క్యారెక్టర్ తీసుకుంటే it's a good character. If you feel good about that character, I've done my job well. లేదు ఈడు అసలు బా చెత్తనా కొడుకు అని ఆ క్యారెక్టర్లో వెళ్తే that's another win for me. ఎందుకో I feel క్రియేటివ్గా it's a success అని అనిపిస్తుంది నాకు.
అదే క్రియేటివ్ సక్సెస్ ఎప్పుడైనా కూడా విలన్కున్నంత వేరియేషను, Hero be good do good కదా.
అవును. అంతే.
ఆఖరి వరకు అన్ని.
వాడిని జాలి పడాలి, యాంగర్ ఉండాలి, నవ్వించాలి, అన్ని చేయాలి. విలన్ అంటే ఇంకా విలనే, ఇంకొకటే.
ఒక్కటే.
ఒక ఒక కైండ్ ఆఫ్ క్లారిటీ, ఒక కైండ్ ఆఫ్ మ్యాగ్నెటిజం ఉంటుంది విలన్కి.
ఇప్పుడు ఈ సినిమా రిలీజ్.